ఏంటిదిరే ఇది మీ అమ్మ ఈ మీ అమ్మ నగలు ఇక్కడికి ఎలా వచ్చే పోయే ముందు ఈడ పాతి పెట్టినట్టు ఉందరా రోజా నువ్వు ఎగసాయం మొదలు పెట్టిన రోజునే ఇది బయట పెడిందంటే మీ అమ్మ నిన్ను చల్లగా దీవిత్తుందరా అవునారా మావయ్య బాగానే ఉండవమ్మా నీ కొడుకు పెద్ద చదువు చదివాడు ఇప్పుడు మానవుల్లోనే ఉన్నాడు నిన్ను దున్నుతుంటే నీ నగల పెట్టి దొరికిందమ్మా ఒకవేళ ఈ జైలు నుంచి బయటికి రాకముందే నేను చచ్చిపోతే అవి నా బిడ్డకు ఉపయోగపడాలని అక్కడ దాచాను మావయ్య నేను నన్ను జ్ఞాపకానికి వచ్చావమ్మా నీ కొడుకు సంగతి నీకు చెప్పెళ్తే నీ మనసు కూరట కదా అని వచ్చాను మావయ్య గారు నేను బ్రతుకున్న సంగతి బాబుకు తెలియదు కదా నువ్వు ప్రమాణం చేయించుకున్నాక ఇంకెందుకు చెప్తానమ్మా నేను జనవరి ఇరవై ఆరును విడుదలవుతున్నాను అప్పటిదాకా రహస్యం అలాగే ఉంచండి ఏమిటి చిన్న బాబు ఇవాళ మా మీద ఏమీ లేదు ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుంది ఇదేమైనా బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం అండి బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టిసే కూడా పనికి రాకుండా చేస్తారు అలా భయపడే కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందల మంది ఆడలు వస్తారు కదా వాళ్ళలో ఒక్కరి కాలు జారిదాన్ని రకరకాల సైజుల అండి ంటే గుసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు అబ్బాబే ఈ షాపులో మోసాలు అస్సలు జరగవండి ఈయన మీ అబ్బాయి అండి షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నమస్తారండి మా వారు మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తుంటారండి చూడమ్మా మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి ఈ లోపగానే గుడ్డ తెప్పిస్తాను అలాగేనండి అలా అమాయకులు అలా ఉంది మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి అల్లరి చేసే మనిషిలా లేదు పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నారు కాబట్టి గొడవ చేస్తే ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది అలవడం ఎందుకండి అలవాటు ఇచ్చే చెయ్యి తెలిసినప్పుడు పూచుకునే చెయ్యి పూచుకుంటుంది నేను ఏమైనా తేరగా వచ్చాను అనుకున్నారా నా బిజినెస్ ఇది ఆ డబ్బులు ఇచ్చిపో మా నాన్నగారికి లెక్క చెప్పాలి నోరు మూసుకొని కూర్చోండి లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది ఇచ్చావా మా కొలతలు రేపు చెడిపోయిందట ఈ సార్ వచ్చిస్తా రేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకో ఏ లెక్క లెక్కదేనుకో చచ్చిన అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ టాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్క నేను యజమాని నన్ను కన్ఫ్యూజ్ చేయడం బాబు ఇక్కడ నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ మానేసి చాలా కాలమైంది రేపటి నుంచి పని చేయి అయ్యి దొంగ లెక్కలకి నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుస్తకం పెట్టి బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి అయ్యి నేను సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పని అయ్యా అబ్బాయి గారు చూస్తే జ్ఞాపకం వచ్చింది పొద్దున్న నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ రాయమంటారు ఐదు వేల రే బంగారి ఏమిటానా ఐదు వేలు తీసుకున్నా ఏం చేశావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేసావు అది మరి మరి జోదలో పోగొట్టావా తాగుడికి మరి దాని ఖర్చు పెట్టేసావా అది లేదు మరి ఏం చేసావురా చెప్పవయ్యా అదే సార్ చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి డబ్బు జేబులో పెట్టుకుని టౌన్ కెడుతుంటే దారిలో చెమిటి మోగా స్కూల్ కనిపించిందండి టక్కున కారాపి ఐదు వేలు ఆ స్కూల్ కి విరాళంగా ఇచ్చారండి అది మన వాళ్ళు ఎవరైనా మూగ వాళ్ళు చెవిటి వాళ్ళు అవ్వాలి కానీ మలం వాళ్ళకి డబ్బు ఎదురు ఇవ్వడం ఏమిటరా కడుపు చెప్పు